జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. Vasavi News TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. వృషభ రాశి. ఈ రాశి వారికి నేడు గ్రహస్థితి చక్కగానే ఉంది. ఈ యొక్క గ్రహస్థితి వల్ల నేటి గ్రహ సంచారాన్ని దృష్టిలో పెట్టుకుని మనకు అనుకున్న కార్యాలు సిద్ధించడానికి మార్గం అనేటువంటి సుగమమవుతూ ఉంటుంది. రెండవది, రావాల్సినటువంటి బకాయిలు వ్యాపారస్తులకు ఎవరికైతే బకాయిలు రావాల్సి ఉన్నాయో అవి సులువుగా అనుకోకుండా మార్గము సుగమమైపోయి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఏర్పడతాయి. ఇక వీరు సోమవారం కనుక శివుని యొక్క అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణం చేసుకుని వ్యాపారం గురించి బయలుదేరినట్లయితే వారికి అనుకున్న కార్యము సిద్ధించి తప్పకుండా తమ తమ కోరికలు అనేటువంటివి అన్నీ కూడా నెరవేరుతాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.